హాయ్ అండి, ఈరోజు అయితే కృష్ణ ముకుంద బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇది చాలా రోజుల తర్వాత కుడుతున్నాను అనమాట. ఇది ఇప్పుడైతే ట్రెండింగ్లో లేదు కదా, ఇది వరకంటే చాలా ట్రెండింగ్లో ఉండింది కాబట్టి ప్రతి ఒక్కరూ కృష్ణ ముకుంద మురారి బ్లౌజ్ కుట్టండి అని చెప్పని వచ్చేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ తగ్గిపోయింది కదా, కానీ అట్లా వచ్చిన వాటికి ఏంటంటే 2 కలర్స్ saree అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చీరకైతే చూడండి, రెడ్ అలాగే పచ్చ అనేది వచ్చిందనమాట. ఇలా పెట్టిన దానివల్ల దానికైతే లుక్కే మారిపోయింది. కానీ మీరు మా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా వస్తుంది. బెల్ అని నొక్కండి. సరే, మొత్తం అంతా అయిపోయిన తర్వాత సైడ్ జాయింట్లు కూడా అయితే చేసేసాను. ఇక్కడ సైడ్ జాయింట్ చేసేటప్పుడు కూడా ప్రతిసారి మీరు అన్ని హుక్స్ పట్టి, కాజా పట్టి అన్నీ మీరు ఒక్కొక్కరు కొలతలు ఇచ్చుకున్నా కానీ మళ్ళీ అన్నీ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం కొలతలు ఇచ్చేసాం కదా, ఇంకా కుట్టేసుకోవచ్చు, ఇంకే ఆది బ్లౌజ్తో మనకు పని లేదనుకోకండి. అలాగే ప్రతి ఒక్క పార్ట్ని అయితే హుక్స్ పట్టీని అది ఎంత ఉందో, ఆది బ్లౌజ్ ఎంత ఉందో దాన్ని కొలతేసుకోవాలి. అలాగే హ్యాండ్స్, అలాగే వెనక బ్యాక్ పార్ట్ మొత్తం అలా అయితే కట్ చేసుకుంటే మీకైతే బ్లౌజ్ అయితే నీట్గా వస్తుంది. ఇప్పుడైతే నా జాకెట్ అయితే నేను రెడీ అయిపోయింది అనమాట. కస్టమర్కి అయితే ఇంక ఇచ్చేసేయడమే. చూసారు కదా ఇప్పుడు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు లుక్ అనేది ఆ బ్లౌజ్కే వచ్చింది అనమాట. అంటే ప్లెయిన్గా వచ్చింది saree మొత్తం. Okay friends.